tenali మండలం కటవరం గ్రామంలో జరుగుతోన్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవాల సందర్భంగా శుక్రవారం రాత్రి సింహమంటి చిన్నోడు అనే సాంఘిక నాటకాన్ని ప్రదర్శించారు. సరికొత్త కథాకథనంతో ప్రదర్శించిన సాంఘిక నాటకం సామాజిక సమస్య పరిష్కారంలో పాలకులు బాధ్యతగా నిర్వర్తించాలి అన్నదానిపై సాగింది. మండల గ్రామమైన కటేవరంలో జరుగుతోన్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవం సందర్భంగా మాజీ సర్పంచ్, దర్శకుడు, కథానాయకుడు, గోల్డ్ డైరెక్టర్ గంపల శివ నాగేశ్వరరావు దర్శకత్వంలో సింహమంటి చిన్నోడు సాంఘిక నాటకాన్ని ప్రదర్శించారు. డిటిఎస్ సౌండ్ సిస్టంతో శ్రీ లక్ష్మీ గోపి వారి భారీ సినీ సెట్టింగ్తో పసందైన పాటలతో పసందైన సంభాషణలతో సాగిన సింహమంటి చిన్నోడు నాటకం ఇతివృత్తంలో వరదలు వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాలు మునగకుండా, నీరంతా సముద్ర పాలవకుండా నీటిని ఒడిసిపట్టి రాయలసీమ కరువు ప్రాంతాలకు మళ్లించగలిగితే ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలమవుతుందని తెలియజెప్పేదే ఈ నాటకం. రాజకీయ నాయకులు చెప్పడమే కానీ ఆచరించేది లేదనేది కూడా ఈ నాటకం ద్వారా సమాజానికి ఒక మెసేజ్ ని అందించారు గంపల శివనాగేశ్వరరావు. దీనిలో తారాగణంగా బెల్లంకొండ వెంకట్, రామరాజు, శ్రీనివాసరావు, హైమారావు, రమేష్ బాబు, విజయసారథి బాబు, లక్ష్మణ్ రాజు, కొండం రాజు, రోజా, కుమారి, సంధ్య, అశోక గజపతిరాజు, లక్కరాజు బుజ్జి, గోపరాజు, గోపిరాజు, శ్రీనివాసరావు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా స్వగ్రామం కటవరంలో మా మామయ్య కటవరం గ్రామం మాజీ సర్పంచ్, గోల్డ్ డైరెక్టర్ గంపల శివనాగేశ్వరరావు గారి రచన, దర్శకత్వం మరియు అద్భుతమైన నటనతో ఇవాళ సింహమంటి చిన్నోడు నాటకాన్ని ఇక్కడ ప్రదర్శించబోతున్నారు. ఇది ఎంతో శుభసూచకం. మామూలుగా ఈ నాటక రంగం చాలా అంతరించిపోతున్న వేళలో ఇట్లా ఎంతో వ్యయ ప్రయాస ప్రయాసాలు కోర్చి ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్ని కూడా అధిగమించి ఇట్లా ప్రజల కోసం సేవ చేయడం, ఈ నాటక రంగాన్ని తర్వాత తరాలకి తీసుకెళ్లాలని ఇక్కడున్న కళాకారులందరూ ఎంతో కష్టపడుతూ ఎన్నో వ్యయ ప్రయాసాలు వచ్చి మనకు అందించడం అనేది మన అదృష్టంగా భావించాలి.
ఉత్తమ సర్పంచ్గా మరి గంపల శివనాగేశ్వర గారు ఎంతో అద్భుతంగా ఆయన రచించి, దర్శకత్వం వహించి ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ అంత అద్భుతంగా చిత్రీకరించి ఇగో వీరు హీరోగా వచ్చి మరి అలలాడించబోతున్నారు. ఇంత గొప్ప ఈ నాటకాన్ని వీక్షిస్తున్న కొన్ని వందలాది మంది ఈ నాటకాలు వీక్షించడానికి విచ్చేస్తున్నారు.
నేను రచించినటువంటి సింహమంటి చిన్నోడు నాటకం ప్రదర్శన చేయడం జరుగుతుంది. మరి దూర ప్రాంతాల నుంచి కూడా నా కోసం మరి ఈ నాటకం చూడటం కోసం వచ్చినటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ నాటకాలు అంతరించిపోతున్నటువంటి ఈ సమయంలో నేను రాజకీయాల్లో కూడా ఉత్తమ సర్పంచ్గా జాతీయ అవార్డు తీసుకున్నాను. మరి నాకు కళారంగం అంటే చాలా ఇంట్రెస్టు. నేను నా నలభై ఐదు సంవత్సరాల నట ప్రస్థానం సందర్భంగా ఈ నాటకం రాయటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఫస్ట్ నేను హీరోగా నటించాను. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి నలభై ఐదు సంవత్సరాలు. నాటికి నేటికి ఏ రోజు కూడా మీ అందరూ చూస్తారు కానీ అలా జోస్ ఏందో దయచేసి మీ అందరూ కూడా ఈ నాటకాన్ని చివరి వరకు చూసి నన్ను ఆనందింపజేస్తారని చెప్పి.
కృష్ణప్రసాద్ నా కాబోయే భర్త.
ఎంత బరితెగించావే?
చెయ్యి వేసావా పీక కోస్తా.
అది చూస్తా. వీళ్ళని బంధించండి.
కృష్ణ చక్రవర్తి, కత్తులతో నీ వాళ్ళు నాపై దాడి చేశారు. నా చేతిలో గాయాల పాలయ్యారు. వెళ్ళి అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్లో చేర్పించు. కృష్ణ ప్రసాద్ వచ్చాడు. ఇక నీ రౌడీజం గూండాయిజం చెల్లదు. నీ గుండెల్లో నిద్రపోతాడు.
మిస్టర్ కృష్ణప్రసాద్, నేను పొందాలనుకున్న అందాన్ని కట్టుబడి నాలో నిద్రపోతున్న సింహానికి మెలకు తెప్పించావు. ఆ సింహ గర్జన నీ గుండెల్లో బాకులా గుచ్చుకొని ఆ రక్తపు మడుగులు నువ్వు గిలగిలా తన్నుకొని క్షణక్షణం చస్తుంటే చూసి ఆనందిస్తాడు చూడు.
ప్రగల్భాలు పలకటం కాదురా, ఇంకా నీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో రమ్మను. ఒక్కొక్కడు వస్తాడో గుంపులుగా వస్తాడో రమ్మను. నేను రెడీ. లేదా రేపు నువ్వు కెమికల్ ఫ్యాక్టరీ శంకుస్థాపన చేస్తున్నావు కదా, ఆ శంకుస్థాపన ఆపటానికి వస్తా. అక్కడికి పిలిపించుకో నీ మంది మార్బలాన్ని.
కెమికల్ ఫ్యాక్టరీ శంకుస్థాపన అవటం నీ వల్ల కాదు.
సింహమంటి చిన్నోడే వేటకొచ్చాడే, అడవి లాంటి అందాలే ఆక్రమించాడే. సింహమంటి చిన్నోడే వేటకొచ్చాడే.